ఎంతో మంది స్టూడెంట్స్ను మరి ఈ యొక్క హిందూ ధర్మం గురించి మరి ఆమె చేసిన సేవలు మరి యావత్ భారతదేశంలో మరి హిందీ, తెలుగు అన్ని భాషలలో ఆ మేడం గారు ప్రవచనాలు చెప్పి ఈరోజు మనకు అవకాశం ఇచ్చారు.
డాక్టర్ Shilpa Didi గారికి శాలువాతో చిన్న చిరు సత్కారం చేయవలసిందిగా కోరుతున్నాము. MDR foundation co founder Prithviraj గారు డాక్టర్ Shilpa Didi గారికి శాలువాతో చిరు సత్కారం.
అందరూ ఒక 2 నిమిషాలు భగవన్ నామ సంకీర్తన చేద్దాము. రెండు చేతులతో అందరూ చప్పట్లు కొడుతూ ముఖంతో భగవన్ నామస్మరణ చేయాలి. హిందీలో ఎంతమంది ఉన్నారండి? హిందీ కితనే లోగ్ హై? హాత్ ఉఠాయియే. హిందీ మే లోగ్, హిందీ కితనే లోగ్ సమజ్తే హై? తెలుగు ఎంతమంది అండి? తెలుగు మంది ఎక్కువ మంది ఉన్నారు, సో పర్వాలేదు. హిందీ వాళ్ళకు కూడా తెలుగు రావాలి, తెలుగు వాళ్లకు హిందీ రావాలి. ఎందుకండి అలాగా అంటే, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలు చిన్ని రాష్ట్రాలు, కానీ మన భారతదేశం మన రాష్ట్ర మాత. సో రాష్ట్ర భాష రావాలి, మన తెలంగాణ భాష మాతృభాష కూడా రావాలి. అస్తు యథావత్ ప్రయత్నిస్తానండి ఇద్దరికీ అర్థం అవ్వాలనేసి. భగవన్ నామస్మరణ చేద్దాము. అందరూ చప్పట్లు కొడుతూ భగవన్ నామ సంకీర్తన చేయాలి. శివాయ నమో, శివాయ నమో, శివాయ నమో నమ శివాయ, శివాయ నమో. మీ అందరి గొంతు చాలా బాగుందని నాకు బాగా తెలుసు, అందరూ పాడాలి. శివాయ నమో, శివాయ నమో, శివాయ నమో నమ శివాయ.
శివాయ నమ ఓం, శివాయ నమ ఓం. తెలుగు మంది ఉన్నారా, హిందీ వాళ్ళు ఉన్నారా? చెప్పట్లు కొట్టాలి అంటే ఏంటిది? శివాయ నమ ఓం, శివాయ నమ ఓం, శివాయ నమ ఓం నమ శివాయ. ఇప్పుడు ఒక మాట విన్నారు కదండి, కార్తీక పౌర్ణమి రోజు దీపాలు ఎవరైతే పెడతారో, శివారాధన ఎవరైతే చేస్తారో వాళ్ళందరి పాపాలన్నీ తొలగిపోతాయని విన్నారా? అందరు విన్నారు కదా. మరి మనం చేసుకున్న ఇన్ని పాపాలు ఎక్కడికి పోతాయంటారు? ఏదో ఒక ప్లేస్ ఉండాలి కదండి. అంటే హైదరాబాద్ నుంచి ఏదో పురం నుంచి ఎక్కడికో వెళ్తున్నాయి అంటే ఆంధ్రాకి వెళ్తున్నాయా, తమిళనాడుకి వెళ్తున్నాయా, అమెరికాకి వెళ్తే ఎక్కడ వెళ్తున్నాయి? ఎక్కడికి వెళ్తున్నాయి అంటే భగవత్ కథలో వచ్చి ఎవరైతే నామ సంకీర్తన చెయ్యరో, అంటే నోరు తెరిచి భగవన్ నామం పలకరో, అలాంటి వాళ్ళ నెత్తి మీదకి వెళ్ళి కూర్చుంటాయి. ఇప్పుడు మీ ఇష్టం, మీరు హరినామాన్ని పలుకుతారా పలకరా అన్నది మీ ఇష్టం. శివాయ నమ ఓం, శివాయ నమ ఓం, శివాయ నమ ఓం, శివాయ నమ ఓం, శివాయ నమ ఓం నమ శివాయ. శివాయ నమ ఓం, శివాయ నమ ఓం, శివాయ నమ ఓం నమ శివాయ. శివాయ నమ ఓం, శివాయ నమ ఓం, శివాయ నమ ఓం నమ శివాయ. శివాయ నమ ఓం, శివాయ నమ ఓం, శివాయ నమ ఓం, శివాయ నమ ఓం, శివాయ నమ ఓం నమ శివాయ. శివాయ నమ ఓం, శివాయ నమ ఓం. గట్టిగా శివాయ నమ ఓం, శివాయ నమ ఓం, శివాయ నమ ఓం నమ శివాయ. శివాయ నమో శివాయ నమో శివాయ నమో శివాయ నమో శివాయ నమో నమః శివాయ. శివాయ నమో శివాయ నమో శివాయ నమో శివాయ నమో శివాయ నమో నమః శివాయ. శివాయ నమో నమః శివాయ. ఓం నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ ఓం నమః శివాయ. శివాయ నమో నమః శివాయ. శివాయ నమో శివాయ నమో శివాయ నమో శివాయ నమో శివాయ నమో నమః శివాయ. శివాయ నమో శివాయ నమో శివాయ నమో నమః శివాయ. నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ ఓం నమః శివాయ. సియావర రామచంద్ర की, సియావర రామచంద్ర की, పవన సుత హనుమాన్ की, ఉమాపతి మహాదేవ్ की, ఆర్య సనాతన వైదిక హిందూ ధర్మ की, भारत माता की, गो माता की, सब संतों की। పరాత్పర పరబ్రహ్మ పరమేశ్వరుడు, జగదీశుడు, జగన్నాథుడు, భక్తవత్సలుడు, కరుణావత్సలుడు అయిన నా పరమ ప్రియ ఇష్ట భగవాన్ శ్రీకృష్ణుల వారి అసీమ దయచేత మనకు అత్యంత దుర్లభమైన సత్సంగము శివపార్వతీ కళ్యాణ స్వరూపంలో మనకు ఈరోజు దొరికింది.
ఇక్కడ మొదట అందరికీ ఒక ప్రశ్న నేను అడుగుతానండి, ఒక క్వశ్చన్. ఇప్పుడు దాకా ఎంతమంది భాగవతం విన్నారు? శ్రీమద్ భాగవతం కథ ఎంతమంది విన్నారు? చెయ్యెత్తాలమ్మా, ఎవరు విన్నారో చెయ్యెత్తాలి. ఇద్దరు, ముగ్గురు, నలుగురు. రామాయణం ఎంతమంది విన్నారు? సంపూర్ణ రామాయణం. ఏ క్వశ్చన్ అడిగినా చెప్తారా? కొంచెం డౌట్ అంటారా? శివపురాణం ఎంతమంది విన్నారు? సంపూర్ణ శివపురాణం. ఒకసారి మీరే అట్లా చూసుకోండి, ఒకసారి ఎంతమంది వింటున్నారు. భాగవతము ముగ్గురు నలుగురు చెయ్యెత్తారు, అది కూడా అలా భయంతో కొంచెం కింద. రామాయణం అంటే కాస్త మంచిది, శివపురాణం అంటే ఇద్దరే చెయ్యెత్తారు. దేవి భాగవతము అస్సలకి లేదు, ఎవరు వినలేదు. మహాభారతం ఎంతమంది విన్నారు? Good, 4-5 members. Good. ఎందుకు క్వశ్చన్ అడిగాను అంటే, నేను ఎప్పుడన్నా ప్రవచనం చెప్పేటప్పుడు మధ్య మధ్యలో ప్రశ్నలు వేస్తూ ఉంటానండి. దానికి ఎందుకు కారణం అంటే, నా శ్రోతలు వింటున్నారా లేదా నాకు అర్థమవుతుంది. వింటున్నారా లేదంటే పడుకున్నారా నాకు ఎలా అర్థమవుతుంది కదండి. అందుకోసం అలా కదిలిస్తాను ఒక్కొక్కసారి. రెండవది, మనం వెళ్ళి ప్రవచనం చేస్తున్నాము, మాట్లాడుతున్నాము అంటే మాకు మైక్ ఇచ్చేశారు కదా అని ఏదో ఒకటి మాట్లాడి వెళ్ళిపోవడం అని కాదు. శ్రోతల జ్ఞానం ఎంతవరకు ఉంది, వాళ్ళ ఎంతవరకు వాళ్ళకి అర్థమైంది చెప్పిన విషయము అన్నది కూడా మాకు తెలియాలి. తెలిస్తేనే సంతోషం. ప్రవచనకర్త కూడా మాట్లాడింది అందరికీ అర్థం అవ్వాలి. That's a reason నేను ఎప్పుడు కూడా క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాను. మరి మేము అడగొచ్చమ్మా అంటే ఖచ్చితంగా అడగొచ్చు. ప్రవచనాల తర్వాత కూడా ఎవరికైనా ఏదైనా సందేహాలు ఉంటే కూడా నేను ప్రశ్నోత్తరి అంటే मैं लेती हूँ. अगर किसी को कोई संदेह है कथा में, कुछ पूछना चाहते हैं आर्य सनातन वैदिक हिंदू धर्म के विषय में, तो आप पूछ सकते हैं. तो श्रोता सुन रहे हैं या नहीं, ये जानने के लिए मैं बीच बीच में प्रश्न पूछती हूँ. అయితే ఈరోజు మనం వినబోయే ఘట్టం ఏదైతే ఉందో ShivaParvatiKalyanam. ఎప్పుడు వింటున్నాం మనము అంటే కార్తీక మాసంలో మనము ఇది వింటున్నాం అన్నమాట. కార్తీక మాసం అంటే దాని ప్రాముఖ్యత ఏంటిది? శాస్త్రాలు చెప్తున్నాయి. మాసానాం కార్తీక శ్రేష్ఠో దేవానాం మధుసూదన తీర్థం నారాయణాఖ్యం చ హిత్రయం దుర్లభం తథౌ. అంటే అన్ని మాసాల్లో కూడా చాలా గొప్ప శ్రేష్టమైన మాసము అంటే కార్తీక మాసము అని మనకు చెప్తున్నారు. కార్తీక మాస మాహాత్మ్యం చెప్పుకుంటూ పోతే దాదాపు 6 నెలల దాకా చెప్పొచ్చండి. స్కంద పురాణాంతర్గతం కార్తీక మాస పురాణము మనకు మాహాత్మ్యము వస్తుంది. అయితే ఈ కార్తీక మాసంలో మనము చక్కటి ఘట్టాన్ని మనం వినబోతున్నాము.
ఇప్పుడు మీరు ఒక మాట చూడండి, ఇప్పుడు దాకా అందరు దాదాపు గంట 2 గంటల సేపు అందరు డాన్స్ చూశారు. ఎంత ఉత్సాహంగా చూశారు, పిలిచే అవసరం లేదు, అందరు ముందుకొచ్చి వచ్చి మరీ డాన్స్ చూస్తారు కదా. డాన్స్ అనండి, పాటలు అనండి, చూడాలి పర్వాలేదు. కానీ ప్రవచనం అనేసరికి అబ్బా ఏదో చెప్తారులే అని వెళ్ళిపోతారు. ఎందుకంటే అలాగా ఒక డాన్స్ చూడాలి, ఏదన్నా ఒక సినిమాకి వెళ్ళాలి అంటే దానికి టికెట్ కూడా ఉంటుంది కదండి. సినిమాకి ఎక్కడైనా వెళ్తే వితౌట్ టికెట్ ఏదైనా సినిమా చూస్తారా? చూడం మనము, టికెట్ కంపల్సరీ ఉంటుంది. సరే, సినిమాకి వెళ్ళాక ఎక్కడన్నా మీకు ప్రసాదం ఇస్తారా? ఎక్కడన్నా ఇచ్చారా? ఎక్కడ ఇవ్వలేదు. అదే కథాశ్రవణానికి వెళ్తే మీకు టికెట్ ఉండదు, ప్రసాదం ఉంటుంది. అప్పటికి కూడా అందరూ ప్రవచనాలు వినరు. That's the reason. మనం భారతదేశంలో ఉన్నప్పటికీ మనమందరం భారతీయులం అని చెప్పుకుంటున్నాము, కానీ మనకే మన భాగవత రామాయణాలు తెలియదు. అది సిగ్గుచేట కాదా చెప్పండి ఒకసారి. బాధ కలిగితే క్షమించండి, కానీ కొంచెం ఇక్కడ తాకాలండి, మనసుకు కొన్ని మాటలు తాకాలి. అమ్మ కొన్ని విషయాలు తిట్టి చెప్తేనే పిల్లలకు అర్థమవుతుంది. ప్రతిదీ ప్రేమగా చెప్పామనుకోండి అర్థం కాదు. సిగ్గుచేట కాదా చెప్పండి. మన భారతదేశంలో ఉండి అట్లీస్ట్ మినిమం రామాయణం అన్న అందరు చేతులు ఎత్తారా అంటే ఎత్తలేదు. ఆ ఎత్తిన వాళ్ళలో కూడా రామాయణం ఎవరు రాశారు అని ఒక ప్రశ్న అడిగారు అనుకోండి, ఎంతమంది చెప్తారో నాకు తెలియదు. అంటే మనకి మన చరిత్ర తెలియదు. ఎలా ఉంది అంటే మన తల్లిదండ్రులు ఎవరు తెలియదు అన్న పరిస్థితి ఎలా ఉంటుంది, అలాగా భారతదేశంలో ఉంటూ మన రామకృష్ణ భగవతి అమ్మవారు Shiva చరిత్ర తెలియదు అంటే మన అమ్మ స్వరూపము, మన తండ్రి స్వరూపము మనకు తెలియని విషయంలాగా ఉండాలి, మనకు అలా అనిపించాలి. కాబట్టి ప్రవచనాలు వినాలి, పెట్టాలి అంటే మనం బాధ్యతగా భావించాలి. నా బాధ్యత, నా కర్తవ్యము, నా భక్తి, నా చరిత్ర, నా భారతదేశ చరిత్ర, భారతదేశం యొక్క ఔదార్యము, వైదిక పరంపర, ఇవన్నీ నేను తెలుసుకోవాలి అని మనం ఎప్పుడు దాకైతే తాపత్రయ పడమో ఆ తాపత్రయం లేని వాళ్ళందరూ వెళ్ళిపోతుంటారు. అందుకోసము భాగవత కథాశ్రవణం చేస్తున్నాము అంటే అలాంటి వాళ్ళు చాలా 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 పుణ్యాత్ములను మీరు భావించండి. చాలా పుణ్యం ఉంటే కానీ భగవత్ కథాశ్రవణము మనము చేయలేము. ఆ పుణ్యం ఉంటేనే మనకు కథాశ్రవణం వినాలి, లేదు అంటే మనం పెట్టాలి మనకు అనిపిస్తుంది. మీకు ఒక ఆశ్చర్యం చెప్తానండి.
నాకు తెలియదు నా పేరు ఎంతమంది విన్నారో. డాక్టర్ శిల్పా దీది అంటే యూట్యూబ్లో వస్తాయి. ఈ ఒక సంవత్సరం నుంచి నేను యూట్యూబ్లో రావడం అనేది జరుగుతుంది. కానీ గత 15-16 సంవత్సరాల నుంచి నేను శ్రీమద్ భాగవతం, రామాయణము, శివపురాణము, దేవి భాగవతం ఇవన్నీ కూడా ప్రవచనాలు హిందీ, తెలుగు, ఇంగ్లీష్, మరాఠీ ఈ 4 భాషల్లోనే చేస్తాను. వివిధ ప్రాంతాల్లో తిరగడము, ప్రవచనాలు చేయడము అనేది జరిగేది. అలా చేస్తున్నప్పుడు నేను ఈ మన ఆంధ్ర, తెలంగాణ ఈ తెలుగు రాష్ట్రాల్లో ఏం చూశాను అంటే, భాగవతము ఎలా చేస్తారు, 40 రోజులు, 21 రోజులు, రోజుకి ఎంతసేపు వింటారు అంటే గంట గంటన్నర కన్నా ఇక్కడ వినరు ఎవరు. అయితే ప్రబలమైన సంకల్పం నాకేం కలిగింది అంటే, ఉత్తర భారతదేశంలో ఎలాగ అయితే భాగవత కథాశ్రవణము అందరూ చేస్తారో అలా దక్షిణ భారతంలో కూడా భాగవత సప్తాహాలు జరగాలి అని చాలా ప్రయత్నిస్తూ ఉంటాను. అందరితో చెప్తాను, అమ్మ 365 డేస్ అంటే ఒక్క సంవత్సరంలో మనం 7 రోజులు, ఒక 7 రోజులు మన కోసం మనం ఇవ్వలేమా? నా కోసం అవసరం లేదు, మన కోసం మనం ఇవ్వలేమా? మన భక్తి చరిత్ర, మన భగవంతుని చరిత్ర మనం తెలుసుకోవడానికి ఒక 7 రోజులు మనం ఇవ్వలేమా? క్షమించండి. ఇలాగా అవునండి. సో మనం 7 రోజులు మనం ఇవ్వలేమా అని సంకల్పం కలిగిందనమాట. ఒక భాగవత సప్తాహం జరిగింది. చాలా చోట్లల్లో కూడా ఇలాగే ఒక ఘట్టం చెప్పండి అమ్మా అని చెప్తే, ఏదో ఒక దాంట్లో ధ్రువ చరిత్రను, అజామిల చరిత్ర, గజేంద్ర మోక్షము, ఇలాగ ఏదో ఒకటి తీసుకొని చెప్పడం జరుగుతుంది. దాని కారణం చేత ఏమైంది అంటే ఎంతో మందికి భాగవతం అంటే తెలీదు. ఇంకొక ఆశ్చర్యకరం మనం విషయము, ఇంకొక ప్రశ్న, భాగవతము భగవద్గీత అంటే డిఫరెన్సా ఒకటేనా చెప్పండి. ఎంతమందికి తెలుసు భాగవతం అంటే ఏంటిది, భగవద్గీత అంటే ఏంటిది? ఒకటేనా వేరేనా? వేరే అన్న వాళ్ళు చెయ్యొత్తండి. 10 కూడా లేరు, అంటే మిగతా వాళ్ళకు డౌట్. అక్క భాగవతం అంటే గొడవలు జరిగితే మనం వాడతాం కదా, అక్కడ భాగవతం జరిగిందండి అంటారు కదండి. ఎక్కడన్నా గొడవ జరిగితే భాగవతాలు జరుగుతున్నాయి అని చెప్తారు. మనము మన నాలెడ్జ్ ఎట్లా అయిపోయిందంటే గొడవల్ని భాగవతం అనడము, ఎక్కడన్నా యుద్ధం జరిగితే మహాభారతం అనడము, అంతవరకే మాకు భాగవతం మహాభారతం తెలుసు, దానికన్నా ఇంకేముందో తెలియదక్క అని అన్నవాళ్ళు చాలా మంది ఉంటారు. కాబట్టి ఆ సంకల్పం ఎప్పుడైతే జరిగిందో, దాదాపు ఒక నెల 2 నెలల క్రితం నాకు రాజారెడ్డి గారు ఫోన్ చేయడం జరిగింది. ఆయన అన్నారు, అమ్మ మాకు ఒక పటాన్చెరులో రాముల వారి దేవాలయం ఉంది అని. నాకు పరిచయం లేరు అప్పుడు, ఫోన్లో మాత్రం మాట్లాడారు. అమ్మ నాకు ఇట్లా కల వచ్చింది, ఏంటిది అంటే భాగవత సప్తాహాలు 9 చేయించు అంటే, నా మనసులో ఉన్న మాట రాములు వారు ఆయన నోట పలికించినట్టుగా నాకు అనిపించిందండి.
పోతన గారు కూడా భాగవతం రాస్తే పలికేది భాగవతమట, పలికించువాడు రామభద్రుండట అని మనం వింటాం కదండి. అలాగా నా మనసులో ఉన్న కృష్ణ భక్తి ఏదైతే ఉందో, 10 మందికి చెప్పాలి అన్న కోరిక ఏదైతే ఉందో, ఆ రాముల వారే ఆయన నోట చెప్పించినట్టుగా భావించాను. ఆయన చెప్పారు, అక్క ఇక్కడ మనము శ్రీమద్ భాగవతం కూడా చేయాలి అనేసి. ఎప్పుడైతే ఆయోజనం చేస్తామో అందరికీ చెప్తామో, అందరు రావాలి, వినాలండి. ఎందుకు వినాలి ప్రవచనము అన్నది ఒక విషయం చెప్పి మనం ముందుకు వెళ్దాము. ఒక మాట మనం చూడాలండి, పృథ్వీ మీద బతికేది మనుష్యులు మాత్రం కాదు, మనిషితో పాటు ఎంతో మంది ప్రాణులు కూడా బతుకుతారు కదండి. మన ఇంట్లోనే మనం గనక చూస్తే, మన వీధిలో చూస్తే వీధి కుక్కలు ఉంటాయా లేదా? కుక్కలు, పిల్లులు, బల్లులు, పురుగులు, చీమలు, కీటకాలు, ఎన్నెన్నో ఇంకా ఎన్నెన్నో మనం చూస్తుంటాము. అన్నిట్లో మనుష్య యోని ఒకటి. మరి ఇందరిలో అందరికీ డప్పు కొట్టి చెప్పుంటారు కదండి, టీవీలో వస్తుంది కార్తీక మాస మాహాత్మ్యము అని సెల్లో పెట్టుకున్నాం అనుకోండి, మనుషులు వింటారు. ఎప్పుడన్నా మీ వీధి కుక్కలు వచ్చి ఓ కార్తీక మాస మహాత్మ్యం చెప్తున్నారండి విందాం పదని ఎక్కడన్నా చూసారా? పిల్లులు ఎప్పుడన్నా చూసారా? లేదు పక్షులు అలా ఎగురుతుంటే వచ్చి ఓహో కార్తీక మాసం జరుగుతుంది మనము దీపారాధన చేద్దాము అని ఒక పక్షి వచ్చినట్టు ఎప్పుడన్నా చూసారా? కాదు. ఎందుకు అంటే అందరూ బతుకుతారు, అందరూ బతుకుతున్నారు, అందరూ చచ్చిపోతారు. పశువుల్లో కూడా మనలాగా వివాహం లేకున్నా కూడా వాళ్ళల్లో కూడా భార్యాభర్తలు పిల్లలు ఉంటారు. మరి మనలో వాళ్ళల్లో డిఫరెన్స్ ఏంటిది, తేడా ఏముంటుంది అంటే మనుష్యుడు మాత్రమే ధర్మము అధర్మము తెలుసుకుంటాడు. తప్పేంటి మంచి ఏంటని తెలుసుకునేవాడు మనుష్యుడు మాత్రమే. ఏ జీవరాశికి కూడా పాపము పుణ్యము ధర్మము అధర్మము తెలియదు. అందుకోసం ఎన్నిసార్లు ప్రవచనం విన్నా బై మిస్టేక్ అలాగా వచ్చి ఒక కుక్క వెళ్ళినా పిల్లి వెళ్ళినా కూడా అయ్యో భాగవతంలో నేను విన్నానండి జీవహింస చెయ్యకూడదు అని పిల్లి ఒకసారి బాధపడి నేను ఎలికల్ని చంపడం మానేశానండి, నేను ఇంకా చంపను అని బాధపడ్డం ఎక్కడన్నా చూసామా? చూడలేదు. కానీ మనిషి ఎప్పుడైతే కథాశ్రవణం చేస్తాడో, రామాయణం భాగవతం వింటాడో, రావణాసురుడి చరిత్ర వింటాడో, రాముడి చరిత్ర వింటాడో, అప్పుడు తెలుసుకుంటాడు, అయ్యో నేను ఇన్ని రోజులు రావణాసురుడు వలె ప్రవర్తించానే, రాముడు లాగా ప్రవర్తించాలి, సీతమ్మ లాగా ప్రవర్తించాలి, పాండవుల్లాగా ఉండాలి, కౌరవుల్లాగా ఉండకూడదు, నేను ఇది తప్పు చేస్తున్నాను, ఇది మంచి చేస్తున్నాను, నేను మారాలి అనే ఒక్క భావన మనుషులో మాత్రమే కలుగుతుంది. మనిషి మాత్రమే ఎంత దురాచారి అయినప్పటికీ కూడా ప్రవచనం విని తన జీవితాన్ని మార్చుకొని, ఒక వాల్మీకి, నేను అడిగాను కదండి రామాయణం ఎవరు రాశారు, వాల్మీకి మహర్షి ఎవరైతే రాశారో ఆయన చరిత్ర ఒక్కసారి వినండి. మహాపాపి, రామాయణం రాసిన వ్యక్తి మహాపాపి.
ఆయన ఎంతో మందిని చంపాడు. దేనికోసం చంపాడు? డబ్బు కోసం చంపాడు, ధనం కోసం చంపాడు, బంగారం కోసం చంపాడు. అప్పుడు నారద మహర్షి చరిత్ర వినడం వల్ల, నారద మహర్షి స్పర్శ వల్ల తను తన నిజ స్వరూపాన్ని తెలుసుకున్నాడు. అయ్యో, నేను ఇన్ని రోజులు పాపం చేశానే, అసలు అధర్మం చేశాను, పుణ్యం చేయాలి అని తెలుసుకున్నప్పుడు నారద మహర్షి నాన్న ఏం పర్వాలేదు. ఇంకొక మాట చూడండి, ఎన్ని పాపాలు చేసినా ఇప్పుడు దాకా ఎన్ని పాపాలు చేసినా పర్వాలేదండి, కానీ ఒక్కసారి ఇక్కడ సంకల్పం చేసుకోండి, హే రామ, హే కృష్ణ, హే Shiva, నేను తెలుసుకున్నాను, దీని తర్వాత నేను అబద్ధం చెప్పనయ్యా, దీని తర్వాత నేను పరస్త్రీ పట్ల కుదృష్టి పెట్టనయ్యా, స్వామి నేను ఇప్పుడు దాకా చాలా చాలా మందిని మోసం చేసి సంపాదించాను, ఇప్పుడు సంపాదించనయ్యా, నేను నీ మీద ఆన వేసి కార్తీక మాస పౌర్ణమి రోజు చెప్తున్నాను అని ఒక్కసారి సంకల్పం తీసుకోండి. ఒక్కసారి డిసైడ్ చేసి మళ్ళీ చెయ్యకండి, అన్ని దోషాలు పోతాయి ఒక్క రామనామ పలకడం వల్ల. దీనికన్నా బెస్టెస్ట్ ఆఫర్ మీకు ఇక్కడ దొరికిందా చెప్పండి? ఒక్కసారి నారద మహర్షి అన్నారు, ఎన్ని పాపాలు చేసినా పర్వాలేదయ్యా, ఏడోకు నాయన, ఒక్కసారి రామ రామ అని పలుకు అంటే మా రా అని పలుకుతున్నాడు, మరా అంటే చావండి అని అంటున్నాడు సంస్కృతంలో, కానీ రామ అనడానికి రావడం లేదు. రా పలకొచ్చు, మా పలకొచ్చు, మరి రామ పలకడానికి రావడం లేదెందుకు అంటే ఎన్నో జన్మల పాపము ఏదైతే ఉందో అది వాక్కు మీద రామనామం పలకనివ్వదు. అందుకోసం చూడండి, ఎంతో మంది డాన్స్ చూడ్డానికి ఉన్నారు, పాటలు చూడ్డానికి ఉన్నారు, కానీ ప్రవచనానికి ఎందుకు కొంతమంది ఉన్నారు? ఆ పుణ్యం ఆపేస్తుంది. పుణ్యాత్ముల పుణ్యం ఆపేసి, నాయన విను, నా హరిచరిత్ర విను అని ఆ పుణ్యం ఆపేసి మనల్ని పుణ్యకార్యం చేయిస్తుంది. బాగా పాపం ఉందనుకోండి, అదేమంటుందంటే ఎందుకులే మనకి ఇవన్నీ, మనం ఇంటికి వెళ్దాం పద, తిని పడుకుందాము, ఆ పాపం తీసుకెళ్ళిపోతుంది. కాబట్టి ఎంతో పుణ్యం ఉంటే కానీ రామ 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 Shiva Shiva అని పలకలేము. కాబట్టి పలుకుతున్నాము అంటే మనం ఎంతో భాగ్యవంతులము అని మనం తెలుసుకోవాలి. కాబట్టి అలా మరా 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 రామ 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 అనుకుంటూ రామ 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 అనుకుంటూ ఆయన వాల్మీకి ఋషిగా అయి అప్పుడు ఆయన గురు కృప వల్ల రామాయణం రాయగలిగారు. ఏ రామాయణం అయితే ఈ రోజు కూడా మనము ఎన్ని సంవత్సరాలు అయిందండి? 1,00,000 కోట్ల సంవత్సరాలు, అంటే యుగాలు అయిపోయాయి. ద్వాపర యుగం అయిపోయింది, త్రేతాలో రాశాడు ఆయన రాములు ఉన్నప్పుడు, అయిపోయి 5,000 సంవత్సరాల కన్నా ఎక్కువగా కలియుగం అయిపోయింది. అప్పటికి మనం ఆయన రాసిన వాల్మీకి రామాయణము ఇప్పటికీ మనం చదువుతున్నారు. అప్పుడు వాట్సాప్ లేదు, అప్పుడు ఫేస్బుక్ లేదు, అప్పుడు ప్రచారాలు లేవు. Still we are reading Ramayan. Why? What made it possible? ఎలాగా అయింది అంటే పుణ్యము, గురు కృప.
కాబట్టి చాలా పుణ్యం ఉంటే కానీ మనం భగవత్ చరిత్ర వినలేము అని తెలుసుకొని ఎక్కడైనా ప్రవచనం ఉంటే వెళ్ళాలి. మమ్మల్ని పిలవలేదండి, ఆ శ్రీశైలం వారైనా మన పత్రిక పంపించారా మేము వెళ్ళము అనేది కాదు. మనకు తెలిసింది కదా, ఇక్కడ కథాశ్రవణం జరుగుతుంది, వెళ్దాం పద. కార్తీక పౌర్ణమి ఉత్సవాలు జరుగుతున్నాయి, పదండి వెళ్దాము. ఎందుకు అంటే మన దేవాలయాలు, మన కథాశ్రవణం, మన తీర్థము, మన ప్రసాదాలు అందరి కోసం ఉంటాయండి. దానికి టికెట్లు ఇప్పటిదాకా కూడా భారతదేశంలో ఎక్కడ కూడా పెట్టలేదు. అదే మన ఆర్య సనాతన వైదిక హిందూ ధర్మము, గుర్తుపెట్టుకోండి. అదే మన భారతదేశము, అదే మన భారతదేశం యొక్క గొప్పతనం. నిజంగా ఒక మాట చెప్పండి, ఇట్లాంటి ఉత్సవాలు అదర్ దాన్ భారత్, భారతదేశం కాకుండా ఎక్కడన్నా చూసారా? ఎక్కడ you cannot see, ఎక్కడ కూడా మీకు కనిపించవు. భారతదేశంలో మాత్రమే. సర్వే జనా సుఖినో భవంతు. గుడి కట్టింది ఎవరండి? ఇప్పుడే అమ్మగారు రాజారెడ్డి గారు నాకు చెప్తున్నారు, అమ్మ ఎన్ని కష్టాలు పడ్డాం 13 సంవత్సరాలు. అప్పుడు శ్రీశైలం గారు వారి పరివారం ఇద్దరు కూడా ముందుకొచ్చి కడదాము అనేసరికి 13 సంవత్సరాల తర్వాత అదేదో కట్టడం అనేది ప్రారంభమైంది. గుడి పూర్తయింది. గుడి కట్టారు, అన్నీ చేశారు. కానీ ఎవరి కోసం చేశారు? ఎవరు రావద్దండి, మా గుడి. కొంచెం దాన్ని తగ్గించండి, రీసౌండ్ వస్తుంది. ఆ గుడి అండి మాది, ఎవరు రావద్దు అని అన్నారా? కాదు, అందరూ రావాలి, అందరూ ప్రసాదం తీసుకోవాలి. పూజారి అందరి కోసం అదే సంకల్పం చెప్తాడు, సర్వే జనా సుఖినో భవంతు అని చెప్పే ఏకైక సంస్కార కేంద్రము మన భారతదేశము అని మనం తెలుసుకోవాలి. ఈ భారతదేశం యొక్క గొప్పతనం ఏంటిదండి? కళ్యాణము, వివాహ పద్ధతి కూడా మన భారతదేశం యొక్క గొప్ప పద్ధతి. ఎంతమందికి తెలుసో తెలీదో నాకు తెలియదండి, కానీ ఒక మాట నేను ఇక్కడ చెప్పేస్తాను, విషయం వచ్చింది కాబట్టి. ఇప్పుడు డిసెంబర్ 2 నుంచి 6 దాకా మన అయోధ్య ధామంలో షష్ఠి పూర్తి అంటే ఎవరైతే వివాహాలకి 60 ఇయర్స్ అయ్యాయో అలాంటి వాళ్ళది షష్ఠి పూర్తి అన్నది అక్కడ చేస్తున్నారనమాట. సో ఎవరిదన్నా షష్ఠి పూర్తి మేము చేసుకోలేకపోతున్నాం అక్క, మేము అక్కడ చెయ్యాలి అని అనుకున్న వాళ్ళు నా నంబర్ నోట్ చేసుకొని నేను తర్వాత చెప్తాను. లేదంటే మీరు ఆన్లైన్లో డాక్టర్ శిల్పా దీది అన్న కూడా వస్తుంది మీకు. నేను ఒక్కసారి చెప్పేస్తాను, ఈజీ నంబర్ అండి, 9888933302. ఇది నా నంబర్, మీకు ఆన్లైన్ కూడా దొరుకుతుంది, సంప్రదించండి, నేను వాళ్ళ డీటెయిల్స్ మీకు ఇస్తాను. సో ఇలాగా షష్ఠి పూర్తి ఒకటే వ్యక్తితో సెలబ్రేట్ చేసే ఏకైక మన భారతదేశం. మన భారతదేశం విడిచి వెళ్ళామనుకోండి, అక్కడ ఎలా చెప్తారు అంటే, అమ్మ ఈయన నా మూడో మొగుడు, నా నాలుగో భార్య, నా పదో పెళ్ళండి వస్తారా అన్న పద్ధతి విదేశాల్లో. కానీ మన భారతదేశంలో ఒకటే భార్య ఒకటే భర్త. ఏదో కారణం చేత ఏదైనా అయితే రెండో వివాహం చేసుకుంటారు. లేదు అంటే ఎన్ని గొడవలైనా పొద్దున్నుంచి సాయంత్రం దాకా గొడవలైనా నేను మాట్లాడను పో, నేను మాట్లాడను, పుట్టింటికి వెళ్ళిపోతాను అని వెళ్ళేసి పుట్టింటికి వెళ్ళిన భార్య వెంటనే సాయంత్రం ఏమండి భోజనం చేశారా అని అడుగుతుంది. అదే భర్తను అడుగుతుంది, తిన్నాను, నువ్వు తిన్నావా, సర్లే. కోపంగా అయినా కూడా అదే భార్య మీద ప్రేమ, అదే భర్త మీద ప్రేమ. ఈ వైవాహిక సంబంధము, the family system, the marriage system భారతదేశంలో ఏదైతే ఉందో అది కూడా ఎక్కడా లేదండి. అందుకోసం మనం వినబోయే చరిత్ర ఏదైతే ఉందో ShivaParvatiKalyanam, ఆది దంపతుల చరిత్ర. ఎప్పుడు వివాహమైంది తెలీదు. అనాది కదండి, అనాది ఆది పరమాత్మ. అలాంటి పరమాత్మ వివిధ రూపాలు ధరించి వివాహం చేసుకున్నాడట. ఆ వివాహం ఎంత చక్కగా జరిగింది, ఎన్నో యుగ యుగాలుగా మనుషులు వింటున్నారట. విన్న తర్వాత నా వివాహం కూడా అలాగే ఉండాలి అని కోరుకుంటున్నారట. అంతటి అద్భుతమైన ఘట్టము ShivaParvatiKalyanam.